నేను ఆన్లైన్లో తీసుకున్న ఫస్ట్ షాపింగ్ అండి. నాకు ఇంట్లో కావాలని ఒక ల్యాడర్ తీసుకున్నాను. ఇంతకుముందు పాత ల్యాడర్ ఉండేదనమాట. అది కొంచెం పాతదైపోయిందని కొత్తది తీసుకున్నాను. మొత్తం 4 స్టెప్స్ ఉన్నాయండి. ఇదివరకు మాకు పాత నిచ్చెన ఒకటి ఉండేది, అదేమో మా అమ్మ వాళ్ళకి ఇచ్చానమాట. ఇది కొత్తది కొనుక్కుందామని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. ఇది నా కోసమని. అది చాలా నాళ్ళయింది, అది 15 ఇయర్స్ అయింది అది కొని. ఇంకా అని అది దాని మీద చాలా మరకలు, పెయింట్ మరకలు అవన్నీ అయినాయని కొత్తది తీసుకున్నాను అనమాట. కొత్తది ఇది 2400 పడిందండి మీషోలో అనమాట. ఆన్లైన్లో నేను బుక్ చేశాను, అది మీషోలోకి వచ్చిందనమాట. మీకు దీని ఫోటో కూడా పెడుతున్నాను. 150 కేజీల మనిషి వరకు ఎక్కచ్చు అనమాట. మనం ఫ్యాన్లు తుడుచుకోవడానికి, కబ్బోర్డ్లో పైన ఉన్నాయి తీసుకోవడానికి, పైన ఏమైనా పెట్టడానికి మనకు చాలా యూజ్ అవుతుందన్నమాట. నేను ఇది ఫస్ట్ చేసిన షాపింగ్ అండి. ఇది Amazonలో ఆన్లైన్లో షాపింగ్ చేశాను అనమాట. ఇది మీషోలో ఉందన్నమాట. మీకు ఈ ఫోటో పెడతాను లాస్ట్లో, ఆ ఫోటో చూడండి, లింక్ మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి, చాలా యూజ్ అవుతుందన్నమాట.